పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు? మరి తిను మా చిన్న చెల్లి, మా శ్రావ్య ఆల్రెడీ మీ అందరికీ తెలుసు.
ఇప్పుడు అవ్వలేదు ఇంకా. అయ్యమ్మ, ఇప్పుడు అవ్వలేదు కొంచెం ముందు.
సో ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ప్రజెంట్ అయితే ఇప్పుడు శ్రావణ మాసం జరుగుతుంది కదండి, అందరూ కూడా వ్రతాలు పూజలు అనేవి జరుపుకుంటున్నారు. సో మేము కూడా ఈ శుక్రవారం చేసుకుందామని అనుకున్నాం అనమాట. సో నెక్స్ట్ అంటే ఈసారి మనకి 5 శుక్రవారాలు వచ్చాయి. 5 శుక్రవారాల్లో ఇప్పుడు మనం పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారం చేసుకుంటున్నారు, అంటే మూడో శుక్రవారం చేసుకుంటున్నారు.
ఇంకా మాకు ఇంకా నెక్స్ట్ అయితే అవుతుందా లేదా అన్న డౌట్తో సో ఈ శుక్రవారం చేసుకుందామని అనుకున్నాం అనమాట.
ఇది ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు, ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు బాగా చాలా నిష్టగా చేసుకునే పూజ కదా. సో అందుకని నేనైతే ఖచ్చితంగా చేద్దాము అని అనుకున్నాం అనమాట. సో ఇంకా నేను మా చెల్లి అందరం కలిసి ఈ పూజ అయితే చేసుకున్నాము.
ఇంకా ముందు రోజు మేము అన్నీ
సో కూడా పువ్వులు, పళ్ళు ఏవైతే కావాలో స్వీట్స్ కానీ అన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇల్లు శుభ్రము అన్నీ ముందుగానే చేసేసుకున్నాము. ఇంకా తులసి మొక్కకి ఇలా అలంకరించామన్నమాట. తులసి మొక్క ముందు ఇలా పసుపు రాసి అక్కడ పద్మ ముగ్గు వేసాము. ఇంకా దేవుడి గది కూడా బాగా అలంకరించి పెట్టుకున్నాము. ఇంకా తోరణాలు కట్టామన్నమాట దారబంధాలకి. సో ఇలా పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు ఆ పచ్చదనం అనేది ఉంటే చాలా బాగుంటుంది. అందులో లక్ష్మీదేవి పూజ కాబట్టి మనం పసుపు కుంకాలతోని ఇల్లు కలకల్లాడుతూ ఉంటేనే మనకి ఆ లక్ష్మీదేవి అమ్మవారు.
ఇంటికి వస్తారనమాట.
సో మేమైతే పూజకి కావాల్సిన వంటలన్నీ కూడా మా అమ్మాయి కష్టంతో చాలా చక్కగా చేసింది. అందరూ కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటారు వరలక్ష్మి వ్రతాలు అనేవి. సో మేమైతే అనుకోలేదు చేసుకుందామని. ఇంకా మాకు డబ్బులు కూడా కొంచెం ప్రజెంట్ టైట్గా ఉందని చెప్పి మేము చేసుకోవాలా వద్దన్న ఆలోచనలోనే ఎక్కువ ఉన్నాము. సో ఇంకేదైతే అయ్యింది ఈసారికి ఎంతైతే అవుతుందో అంతలోనే చేసుకుందాం, ఇంకా గొప్పలు పోయి చేసేదైతే ఏమీ లేదని చెప్పి మాకున్నంతలో మేము చేసుకున్నాము. సో ముందుగా అయితే మనం నిత్య దీపారాధన చేస్తాం కదా ఇంట్లో, అలా దీపం పెట్టుకోవాలి ఫస్ట్. దీపం పెట్టుకున్న తర్వాత మనం పూజ కావాల్సినవి ఏవైతే ఉంటాయో అవన్నీ దగ్గర చేకూర్చుకొని ఒకటి తర్వాత ఒకటి అన్నీ నీట్గా ప్రశాంతంగా కూర్చొని పెట్టుకోవాలి. ఇంట్లో దీపం పెట్టేసి తులసి మొక్కకి దీపం పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ కలసం ఏర్పాటు చేస్తున్నాను. కలసం పెట్టే ముందు కింద పీటని బాగా శుభ్రం చేసి నీట్గా పసుపు కుంకాలతోని పద్మ ముగ్గేసి అలంకరించాను అనమాట. అలంకరించిన తర్వాత అమ్మవారికి కావాల్సిన పూలు, పళ్ళు, పలహారాలు అన్నీ కూడా నీట్గా సెట్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇది ఫస్ట్ టైమే, నేను ముందుసారి చేసింది ఏం లేదు. సో ఇంకా మా అమ్మ మా పిన్ని వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళకి తెలిసినంత వాళ్ళు చెప్పారు, నాకు తెలిసినంత నేను చేశాను అనమాట. సో ఇది మా చెల్లి పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ శుక్రవారం అనమాట, శ్రావణ శుక్రవారం. సో నేను మా చెల్లి, మా ఇద్దరు చెల్లాలు, ఇంకా మా పిన్ని అందరం కలిసి మా అమ్మ కలిసి చేసుకున్నాము ఈ పూజ అయితే. సో ఇక్కడ ఏంటంటే కలసానికి జాకెట్ ముక్క పెట్టుకోవాలి. అది కొత్త జాకెట్ ముక్క, ఎరుపు కలర్ అయితే ఇంకా బాగుంటుంది. మా దగ్గర బ్లూ అవైలబుల్గా ఉంది, సో బ్లూ కలర్ పెట్టుకున్నాము.
జాకెట్ ముక్క పెట్టుకొని దానికి గాజులు వేసుకోవాలి. గాజులు అది ఏ కలర్ అయినా పర్లేదండి, మనకి ఎలా ఉంటే అలా పెట్టుకోవచ్చు. సో మేమైతే ఇలా పింక్ బ్యాంగిల్స్ వేసాము అమ్మవారికి. వేసిన తర్వాత ఏదైనా కాసు అంటే శ్రావణ శుక్రవారాలు ఇలా వ్రతాలు చేసుకునేటప్పుడు కాసు వేస్తారు. ఇంకా మాకు కాసు కొనలేదు. సో మా దగ్గర ఉన్న చైన్ అయితే మేము వేసేసామన్నమాట. సో ఏదైనా గోల్డ్ ఇంకా క్యాష్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారి పూజ కాబట్టి మన ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మి ఉండాలి అంటే మనం ఇలా మనకున్నంతలో ఎంతైతే ఉందో అంత మనం అమ్మవారి దగ్గర పెట్టుకుంటే మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మి ఉంటుందని నమ్మకం. సో ఇలా అక్కడ పూజ అవుతుండగా ఇక్కడ ప్రసాదాలు ఏర్పాటు అవుతున్నాయి అన్నమాట పక్క నుంచి. ఇక్కడైతే పులిహోర, గారెలు, బూరెలు, ఇంకా పెరుగు గారెలు, కొమ్ము శనగలు ఇవన్నీ కూడా అమ్మ చేసిందన్నమాట. సో ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టాము. తర్వాత ఫ్రూట్స్ కూడా మాకు ఉన్నన్ని ఫ్రూట్స్ తీసుకున్నాము. అంటే ఒక్కొక్కటికి ఒక్కొక్క రకం తీసుకున్నాము. ఇవన్నీ కూడా పెట్టాము. తర్వాత అమ్మవారికి ఒక చీర తీసుకున్నాము, ఆ చీర కూడా పెట్టాము. ఇంకా తాంబూలాలు అనేవి నవ్య రెడీ చేస్తుంది. ఇంకా నేను ముందు ఎంతకన్నా ముందు నేను చేతికి కట్టుకుంటారు కదా పసుపు తాడుతో ఒక పువ్వు పెట్టి, సో అవన్నీ కూడా నేను రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. పూజ చేసేసుకున్నాము. మాకు వచ్చినంత వరకు, మాకు తెలిసినంత వరకు అయితే చేసుకున్నాము. ఇలా పూజ చేస్తే చాలా సంతోషంగా మనస్తృప్తిగా ఉంటుంది. ఏవైనా కోరికలు ఉన్నా సరే అమ్మవారు తీరుస్తారని నమ్మకంతో మనకి అయినంత వరకు మనం చేసుకుంటాం ఇలాంటి పూజలు అనేవి. ఈసారి పూజ చేసుకోవడానికి డబ్బులు లేవని చెప్పేసి మీరు ఆగకండి. మనకి ఎంత ఉంటే అంతలోనే చేసుకోండి. అమ్మవారు ఇలా చేయాలి అలా చేయాలని నేను చెప్పలేదు కాబట్టి. సో పూజ ప్రాసెస్ అయితే ఒకలాగే చేయాలి, కానీ ఎంత పెట్టాలి ఏం పెట్టాలి అనేది మనకి ఉన్నంతలో మనం పెట్టుకోవడమే. పెట్టుకొని మనస్తృప్తిగా పూజ చేసుకొని అమ్మవారికి నిండు మనసుతో మొక్కుకుంటే ఏదైనా జరుగుతుందని నమ్మకం. నాకైతే ఇలా పూజ చేస్తున్నప్పుడు చిన్నప్పుడు మా అమ్మ చేసిన పూజ నాకు గుర్తొచ్చేదన్నమాట. ఈ తర్వాత తర్వాత ఇంకా పూజలు చేయడానికి కూడా వాళ్ళ పనిలో వాళ్ళు ఇంకా బిజీ బిజీ ఇంకా అవడం లేదు. ఇంకా నాకు అదే గుర్తొచ్చేది, మా అమ్మ పూజ చేసినప్పుడు ఇలా ముత్తైదులు వచ్చారు, అందరం కలిసి తాంబూలాలు తీసుకున్నారు, ఇంకా అదే గుర్తొచ్చేది. ఇంకా అలా పూజ అయితే బాగానే జరిగిందండి. ఇంకా అలా పూజ అయిపోయిన తర్వాత లాస్ట్కి హారతి ఇచ్చుకోవాలి కదా, హారతి ఇచ్చుకొని పూజనైతే మనం పూర్తి చేయాలి. సో ఫస్ట్ మనం వినాయకుడిని చేస్తాం కదా పసుపుతోని, పసుపు వినాయకుడికి కానీ కలసం పెట్టిన అమ్మవారిని ఇద్దరికి కూడా మనం హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చుకున్న తర్వాత అందరికీ హారతి ఇచ్చేసి అమ్మవారిని మొక్కుకోవటమే.
తీసుకో అమ్మా, నేనే తీసుకో.
మీరు కూడా హారతి తీసుకోండి. సో ఇలా చాలామంది ఇంకా పూజలు చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, మీరు కూడా అందరూ బ్లెస్సింగ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అందరూ కూడా చాలా సంతోషంగా లక్ష్మీదేవి మీ ఇంట మా ఇంట నిలవాలని కోరుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత ముత్తైదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే, పెళ్ళి కాని వాళ్ళు కూడా లక్ష్మీదేవితోనే సమానం. సో అందరికీ కూడా మనం పసుపు రాసి పారాణి పెట్టి వాళ్ళకి తాంబూలం ఇచ్చుకోవాలి. మనకు తోచినంత జాకెట్ ముక్క అయితే జాకెట్ ముక్క, చీర అయితే చీర ఇచ్చుకొని వాళ్ళ దగ్గర నుంచి మనం ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేనైతే మా చెల్లికి రాస్తున్నాను, నవ్యకి. సో పసుపు రాసి ఇలా పారాణి పెడుతున్నాను అనమాట. సో మాకు ఇది కూడా ఫస్ట్ టైమే నేను చేయడం, మా నవ్య కూడా అది ఫస్ట్ టైం. సో తను కూడా చాలా కొత్తగా ఫీల్ అవుతుంది. ఏంటో చిన్నప్పుడు స్కూల్కి కలిసి వెళ్ళే మేము ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని, ఇప్పుడు పూజలు చేసుకొని ఇలా ముత్తైదుల్లాగా ఒక్కరి కాలికి ఒకరు పసుపులు రాసి పారాణులు పెట్టుకుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది కదా. మనం చూస్తుండగానే అన్నీ జరిగిపోతూ ఉంటే కాలం మన కోసం ఆగదు, ఎప్పుడు పరిగెడుతూనే ఉంటుంది. దాంతోపాటు మనం కూడా పరిగెడుతూనే ఉండాలి. సో అంత త్వరగా అయిపోయింది. సో ఇక్కడ నవ్యకైతే పారాణి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత తాంబూలం అయితే ఇస్తున్నాను అనమాట. తను చాలా షైగా ఫీల్ అయింది, ఎందుకంటే ఈ రిచువల్స్ అన్నీ కొత్త కదా. సో అందుకని నవ్వుతుంది అనమాట.
పుచ్చుకుంటున్నామా వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
ట్రెడిషనల్స్ మనం ఫాలో అవ్వాలని చెప్పి నేను చేపించాను.
తర్వాత మా చిన్న చెల్లికి ఇచ్చాను అనమాట తాంబూలం, బాల పేరంటాలు. సో మా చెల్లికి ఇచ్చిన తర్వాత అమ్మ కూడా ఇచ్చాను.
వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం.
మళ్ళీ నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు?
సాక్షాత్ లక్ష్మీదేవి. I got it. I know.
అలా అమ్మకి కూడా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. అప్పటికే చాలా ఇంకా ఆకలితో ఉన్నాము. తర్వాత అందరం కలిసి
Hi guys.
ఇప్పుడే మా పూజ కంప్లీట్ అయింది గైస్. సో మేమైతే ఇప్పుడు కొన్ని వీడియోస్ ఫొటోస్ షూట్ చేసుకుంటున్నాం జస్ట్ ఫర్ మెమరీ.
ఇప్పుడు అవ్వలేదు ఇంకా.
తిను మా చిన్న చెల్లి, మా శ్రావ్య ఆల్రెడీ మీ అందరికీ తెలుసు.
అయ్యమ్మ, ఇప్పుడు అవ్వలేదు, కొంచెం ముందే అయ్యింది.
సో ఫుల్ లెంత్ వీడియో మీరు చూడండి, చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీరు కూడా పూజ ఎలా చేసుకున్నారో please comment, let me know. Okay, bye.